యాక్షన్.
ఇల్లు టూలెట్ బోర్డు పెట్టింది కానీ ఓనర్ కూడా ఉన్నారేమో చూసి అడుగుదామా. కుక్కలు ఉంటే ఏం జాగ్రత్త నాయన ముందు. నమస్కారం సార్.
నమస్తే.
ఇల్లు ఏమన్నా రెంట్కి ఇస్తారండి? బోర్డు పెట్టారు కదా మీరు.
ఎవరు?
ఇక్కడ టూలెట్ బోర్డు చూసి వచ్చామని.
ఎవరండి మీరు? ఏం చేస్తుంటారు?
మేము షూటింగ్కి వెళ్తాం.
మేము షూటింగ్కి వెళ్తుంటాం పొద్దున్నే.
ఫ్యామిలీయా, బ్యాచిలరా?
ఇది బ్యాచిలర్స్ సార్.
బ్యాచిలర్స్.
పెళ్ళయిందా మీ ఇద్దరికి?
పెళ్ళయింది. ఫ్యామిలీలు ఊర్లోనే ఉంటారు.
ఊర్లో ఉంటారా? షూటింగ్కి వెళ్తుంటారా?
మేము షూటింగ్ వెళ్తాం.
ఆ, ఎంత రూమ్ రెంట్ వచ్చేసి 5,000.
అదే ఎంత రూమ్ ఎంత సార్ రెంట్? 5,000.
ఉమ్.
సరే, అడ్వాన్స్ ఒక నెల అడ్వాన్స్ ఇస్తాం.
రెండు నెలలు అమ్మ మీరు అడ్వాన్స్ అయితే 2 నెలలు.
కొంచెం చూడండి,
అంటే ఒక నెల అడ్వాన్స్ ఇస్తాం సార్ మేము.
అమౌంట్ తక్కువ వస్తుంది. కిరాయి కొంచెం తగ్గించే
మాకు కొద్దిగా పేమెంట్లు రావడం లేట్ అవుతుందండి, అందుకని.
సరే, ఒక నెల అడ్వాన్స్ ఇవ్వండి. మీకు మందు గిందు అలవాట్లు ఏమన్నా ఉంటే బయట చూసుకోండి, ఇక్కడికైతే తెచ్చుకోవద్దు.
లేదు సార్, మాకేం అలవాట్లు లేవు.
అమ్మాయిలకి అట్లా తెచ్చుకొని గలీజ్ చేయటాలు అయితే ఒప్పుకోను నేను.
ఎలాంటి అలవాటు లేదు.
అలాంటివి ఏం లేవండి.
వాటర్ వేస్ట్ చేయటం, వేస్ట్ చేయొద్దు అసలు.
అలాగే సార్.
అది ముందే చెప్తున్నా, మళ్ళీ చెప్పలేదండి మీరు అనొద్దు తర్వాత.
ఓకే అండి.
ఓకేనా? అట్లా అయితే ఓకే. ఏమన్నా ఇబ్బంది అయితే మాత్రం ఒక నెల చుట్టాలు వాళ్ళు ఎవరు రాకూడదండి.
అంటే చుట్టాలు వాళ్ళు రావచ్చు కదండి.
ఇది మీ ఇల్లు కాదు.
కాదండి, చుట్టాలు అన్నాక రాకుండా ఎట్టుంటారు? ఫ్రెండ్స్ అన్నాక రాకుండా ఎట్టుంటారు?
ఏదైనా ఏదైనా ఒక రోజు, 2 రోజులు అంతే, ఎక్కువ రోజులు ఉండడానికి లేదు.
అంటే చుట్టాలు వస్తారు కదండి.
వస్తారండి, నెల రోజులు ఉంటారా చుట్టాలు వచ్చి?
ఫ్రెండ్స్ అన్నాక రాకుండా ఎట్టుంటారు సార్ రూమ్కి?
అంటే నెల రోజులు ఏం లేదు, వారం
నెల రోజులు ఏముండరు, ఇది ఒక వారం 10 రోజులు ఉంటారు.
ఆ వారం 10 రోజులు ఉండటానికి అట్లయితే ఎట్టండి?
వారం 10
ఏం సార్, ఇప్పుడు సిటీ కదా చూద్దామని వస్తుంటారు.
ఏదో 4 రోజులు, ఏదో 4 రోజులు, ఎక్కువ రోజులు ఉండటానికి లేదు.
ఫ్రెండ్స్ అన్నాక రూమ్కి వస్తుంటారు.
మా బాధ ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, ఎక్కువ మంది ఉంటే వాటర్ వేస్ట్ అవుతుంది కదా, మన బాధలు కూడా మీరు అర్థం చేసుకోవాలి.
సరేనండి, అయితే మరి రెంట్ ఏమన్నా కొంచెం తక్కువ చేస్తారా?
లేదు, రెంట్ అయితే తగ్గించేదే లేదండి. 5,000 ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న వాళ్ళు 5,000 ఇచ్చారు. సో నేనేం పెంచలేదు, 5,000 తీసుకుంటున్నా.
సార్ 4,000 మా దగ్గర 4,000 ఉన్నాయి సార్.
సో సరే, అడ్వాన్స్ 4,000 తీసుకుంటానండి, కాదనట్లేదు.
ఓకే అండి,
కాకపోతే నెల నెల టయానికి రెంట్ కావాలి నాకు.
టైంకి ఇచ్చేస్తాం.
ఓకే సార్, ఇస్తాం.
లేట్ చేస్తే మాత్రం కుదరదండి మనకి.
సరే సరే అండి, సరే.
అది చూడొచ్చు.
ఒకసారి ఇల్లు చూడొచ్చండి మేము?
పైన పై రూమే కదా సార్?
పైన వెళ్ళి చూస్తాం.
పై రూమే చూసుకోండి,
దా
పైకి ఓకే సార్,
జాగ్రత్తగా ఉండండి.
దా.
చూసి వస్తాం సార్.
చూసుకుని రండి.